నమస్తే, నేను మీ Satish. Welcome to big debate. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం. ఇది జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు, ఎన్నికలు అయిపోయిన తర్వాత 2019 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చినాక కూడా చెప్పినటువంటి మాటలు. అయితే ఇదేదో తన పరిపాలనలో ప్రజలకు సంక్షేమాన్ని అందించడానికో, లేదంటే అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికో, లేదంటే ప్రజల తాలూకు జీవన ప్రమాణాలు అంటే వెనుకబడిన వర్గాలు లేదా ఏ వర్గంలో అయినా కూడా వెనుకబడినటువంటి తరగతులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుందేమో అని అంతా భావించారు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది అది కాదు. దాడులు చేయడానికి, దుర్మార్గాలు చేయడానికి, దాష్టికాలు చేయడానికి, అరాచకాలు సృష్టించడానికి అందరూ సమానమే, నాకు ఎవ్వరూ తక్కువ కాదు. ఏ సామాజిక వర్గమైనా నాకు వ్యతిరేకంగా ఉన్నా, మా పార్టీ నాయకులకి ఎక్కడైనా వ్యతిరేకంగా కానీ లేదంటే వాళ్ళకు అనుకూలంగా ప్రవర్తించకపోయినా కూడా వాళ్ళ మీద దాడులు చేస్తాం, అందులో తన పర భేదాలు ఏమీ ఉండవు. అది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆనాటి మాటకి అర్థంగా అయితే కనిపిస్తోంది. కారణం, నిన్న కాకినాడ జిల్లాలో శివాలయంలో ఒక అర్చకుడి పైన వైసీపీ నేత, ఓ మాజీ కార్పొరేటర్, ప్రస్తుత కార్పొరేటర్ కూడా కాదు, ఓ మాజీ కార్పొరేటర్ దాడికి తెగబడినటువంటి ఒక దుర్మార్గపు ఘటన. కారణం ఏమిటి అంటే, మరి గుళ్ళో అర్చకుడు అభిషేకం సరిగ్గా చేయలేదు అని. మరి ఆ అభిషేకం కూడా మరి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినటువంటి మాటల్లాగా, అంటే మా ఓటర్లు వేరు అన్నట్టుగా మా అభిషేకాలు, మా పూజలు, మా అర్చనలు ఇవన్నీ మాకు వేరేమో, మరి వాళ్ళకి కావాల్సినటువంటి రీతిలో చేయలేదని చెప్పి ఒక అర్చకుడి మీద వైసీపీ నేత దాడికి తెగబడ్డం, సీసీ కెమెరాలు ఆపేసి ఆయన్ని గర్భగుడిలో నుంచి రోడ్డు మీద దాకా తీసుకొచ్చి కొట్టుకుంటూ దారుణంగా దాడి చేస్తూ, అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనంగా మారింది. ప్రధానంగా అర్చక సంఘాలు అంటే బ్రాహ్మణ సంఘాలందరూ కూడా ఈ రోజున వైసీపీ నేతలు చేసినటువంటి దాడికి, దాష్టికం పైన మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇదేం మొదటి ఘటన కాదు, ఎంతో మంది అర్చకుల మీద ఈ రకమైనటువంటి దాడులు చేశారు. ప్రధానంగా చూస్తే గతంలో కర్నూలులో ఇంకో చోట ఇంకో చోట ఇలాంటి ఘటనలు మనం చూసాం. అయితే బ్రాహ్మణుల మీద జరుగుతున్నటువంటి దాడి మరి వైసీపీ ఏం సంకేతం ఇద్దాం అనుకుంటోంది? మరి ముఖ్యంగా ఈ రోజున గుళ్ళో అర్చకుడి మీద ఈ విధంగా దాడి జరిగితే స్పందించాల్సినటువంటి ఎండోమెంట్ మినిస్టర్, దేవాదాయ శాఖ మంత్రి మరి ఎక్కడికి పోయాడో కనిపించట్లేదు ఈరోజు. కనీసం ఆయన ఒక్కటంటే ఒక్కసారి కూడా బయటకు వచ్చి స్పందించినటువంటి పరిస్థితులు లేవు. మరి సామాజిక న్యాయం, సామాజిక సాధికారత అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున ఇప్పటి వరకు ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని దాష్టికాలు చేస్తున్నా పార్టీ నేతలు వాళ్ళని ఎక్కడా వారిస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఎక్కడా కూడా ఇలాంటివి చేయొద్దు అంటూ గడ్డి పెడుతున్న పరిస్థితులు కూడా లేవు. దీనిపైన ఈ రోజున హిందూ ధార్మిక సంఘాలు కావచ్చు, లేదంటే బ్రాహ్మణ సంఘాలు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని, వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరుని అయితే కనుక పూర్తి స్థాయిలో తప్పుపడుతున్నటువంటి పరిస్థితి, ఆగ్రహ జ్వాలలు కూడా కురిపిస్తా ఉన్నారు. మరి ఏదైతే బ్రాహ్మణుల పైన నిన్న ప్రధానంగా అర్చకుడి పైన జరిగినటువంటి దాడి ఘటన ఈ రోజున ఏ విధంగా చూడాలి? అసలు బ్రాహ్మణుల పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి దాష్టికాలని ఎలా అర్థం చేసుకోవాలి? ఇదే ఈ రోజున డిబేట్లో చర్చించబోతా ఉన్నాం.